Hi founders, good morning. వస్తున్నటువంటి అప్డేట్స్ తోటి చాలామంది ఫౌండర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు, ఆనందం ఆనందంతో ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ కొన్ని రోజుల నుంచి కొంతమంది ఫౌండర్స్ యూట్యూబ్ ఛానల్లో ఆడియోస్ ద్వారా నెగిటివ్ మాటలు మాట్లాడడం వల్ల చాలామంది ఫౌండర్స్ ప్యానిక్ గురవుతున్నారు. ఇప్పట్లో రాదు, ఆ లీడర్ చెప్పేటి అబద్ధాలు, ఈ లీడర్ చెప్పేటి అబద్ధాలు అని చెప్పడం వల్ల చాలామంది ఫౌండర్స్ ప్యానిక్ గురవుతున్నారు. నిన్న ఒక లేడీ ఫౌండర్ కూడా మంచి గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. వాడికైతే సిగ్గుండదు కానీ మళ్ళీ రీకౌంటర్ ఇస్తూనే ఉంటాడు యూట్యూబ్లోకి వచ్చేసి ఆడియోస్ ద్వారా. వీడిని ఏమనాలో ఏమో మరి మనకైతే అర్థం కాదు. ఇంకెవరు కాదండి, జీకే లుక్సోడు. వీనికి సిగ్గు అన్నది ఏముండదు. వీడు onpassive గ్రూప్లో onpassive thumbnail పెట్టి one or two minutes onpassive గురించి అప్డేట్ చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసి వేరే బిజినెస్లు ప్రమోట్ చేస్తాడు ఈ చిల్లరగాడు. ఈ చిల్లర పైసల కోసం వేరే బిజినెస్ ప్రమోట్ చేసినప్పుడు దానికి సపరేట్గా ఒక ఛానల్ క్రియేట్ చేసుకోవాలి, దాంట్లో చెప్పుకోవాలి. వీనికి ఒకటే ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి, వీడు నిజంగా వీనికి ఇంతమంది ఫాలోవర్స్, రియల్ ఫౌండర్స్ ఉన్నారని వీడిని అభిమానిస్తున్నారు అనుకుంటే వీడి ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేసి కొత్త ఛానల్ పెట్టుకొనేసి ఇప్పుడు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారో అంతమంది వచ్చారనుకోండి, సవాల్ వీనికి. వీడు చెప్పింది వింట. వీనికి ఎంతమంది ఎన్ని ఆడియోలు చేసి పెట్టి తిట్టినా కూడా వీనికి సిగ్గు శరం ఏముండదు ఈ చిల్లరగాడు చిల్లర బిజినెస్ల గురించి. ఫౌండర్స్ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా అండి, వీడి చిల్లర బిజినెస్లోకి ఎవరు వెళ్ళమాకండి, వీడు ప్రమోట్ చేసే చిల్లర బిజినెస్లోకి ఎవ్వరు వెళ్ళమాకండి. ఇంకొక విషయం ఏంటంటే, వీడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఏం చేశాడంటే సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి డిస్టిక్ల వైడ్గా గ్రూపులు క్రియేట్ చేశాడు, వాట్సాప్ గ్రూపులు. ఆ గ్రూపుల్లో వచ్చిన వాళ్ళందరినీ సబ్స్క్రైబర్ చేసుకోమని చెప్పేసి, ప్రమోట్ చేయమని చెప్పేసి డైలీ అన్ని డిస్టిక్ గ్రూపుల్లోన ఆడియోలు పెట్టేవాడు వీడు, యూట్యూబ్ ఛానల్ ఆడియోలు. అట్లా సబ్స్క్రైబర్స్ పెరిగారు. పెరిగిన తర్వాత యూట్యూబ్ ఛానల్కి కానీ వీడు చెప్పే మాటలు వినాలా, క్వశ్చన్ చేస్తే మాత్రం మిమ్మల్ని ఎవరు వినమన్నారు, నేను రమ్మని చెప్పానా, మీకు ఇష్టమైతే ఉండండి లేకుంటే వెళ్ళిపోండి అనేసి వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు ప్రైవేట్ ప్లాట్ఫామ్లోకి వచ్చినప్పుడు, పబ్లిక్లోకి వచ్చినప్పుడు నువ్వు ఎలాగైతే చెప్తున్నావో క్వశ్చన్ చేసే రైట్స్ కూడా అందరికీ ఉంటాయి. నీకు దమ్ముంటే చెప్పాలా, అంతేగాని నన్ను అడగడానికి మీరు సరిపోరు, మీరు నన్ను క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు, నా ఇష్టం నేను పెట్టుకుంటాను అంటే నీ ఇంట్లో పెట్టుకో ఏదైనా ఉంటే. నువ్వు పబ్లిక్లోకి వచ్చి నిలబడి ఏదన్నా చెప్పినప్పుడు ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళకి ఆన్సర్ చెప్పే ఇది కూడా ఉండాలి. అంతేగాని ఇది నా ఛానలు, నా గ్రూపు, నా ఇష్టం అంటే కుదరదు. ఇక్కడ ఇట్లనే క్వశ్చన్ చేస్తుంటారు ఫౌండర్స్. నువ్వు నెగిటివ్ చెప్పావంటే ఇట్లనే క్వశ్చన్ చేస్తారు, ఎవరు ఆగరు. ఆ యూట్యూబ్ ఛానల్లో వీడు పెట్టే పోస్టులన్నీ వాడివే ఉండాల. ఎక్కడ వాట్సాప్ గ్రూపుల్లో వేరే లీడర్స్ ఏమన్నా ఆన్పాసివ్కి సంబంధించిన పెడితే అవన్నీ డిలీట్ చేస్తాడు. ఏంటంటే ఇది నేను క్రియేట్ చేసుకునేటివి, నేనే పెట్టుకోవాలి, వేరే వాళ్ళు పెట్టకూడదు. Onpassive గురించి కూడా పెట్టకూడదంట, వీడు మాత్రమే పెట్టుకోవాలంట. అంత సెల్ఫిష్ వీడు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి అంత సెల్ఫిష్. ఇలాంటి వేస్ట్ కానీ ఎవరు బిలీవ్ చేయమాకండి, నమ్మమాకండి చెప్తున్నా. పైన కంపెనీలో యాసర్ పక్కన ఉన్న ఇట్లాంటి చిల్లరగాళ్ళందరినీ సార్ గుర్తించి ఏరు పారేశాడు. సారు తొందరలోనే కంపెనీని బయటికి తీసుకొస్తున్నాడు. మేబీ వన్ వీక్ అంతకు మించి అయితే టైం పట్టదనేసి నాకు అనిపిస్తుంది. మన మధ్యలో ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సార్ పక్కన ఉన్న చిల్లరగాళ్ళని సార్ గుర్తించాడు, మన పక్కన ఉన్న చిల్లరగాళ్ళని మనం గుర్తిస్తూ గుర్తించాలి. సమయం వచ్చింది, ఇలాంటి టైంలో గుర్తించి ఏరు పారేయాలి. లేదంటే రేపు పొద్దున్న మనకే ముప్పై కూర్చుంటారు. కాబట్టి ఫౌండర్స్ అందరూ అర్థం చేసుకొని ఇలాంటి నెగిటివ్ వాళ్ళందరినీ తీసి పడేయండి. వాని యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ చూడమాకండి, రిపోర్ట్ కొట్టండి. ఎవరైతే పాజిటివ్ ఫౌండర్స్ ఉన్నారో మనకు అన్ని వాట్సాప్ గ్రూపుల్లోన వాళ్ళు ఏం చేస్తారంటే వాని యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి కామెంట్ పెట్టండి. ఏమని పెడతారంటే, ఈ యూట్యూబ్ ఛానల్ ఎవరు చూడొద్దు, ఇది నా నంబర్ అనేసి ఆ నంబర్ మెన్షన్ చేసి మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి మీ నంబర్ పెట్టండి. పాజిటివ్ ఫౌండర్స్ మొత్తం అందరూ మీ నంబర్స్కి అక్కడ నుంచి కాల్స్ వచ్చిన దానిలో తీసుకెళ్ళి ఎవరైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో మంచి లీడర్స్ ఉన్నారు కదా, వాళ్ళ గ్రూప్లో యాడ్ చేయించండి. లేదంటే మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసేసి మీరు ఆ గ్రూప్లో యాడ్ చేసేస్తే అక్కడ కొంతమంది ఇన్ఫర్మేషన్ దొరకకుండా ఉన్న ఫౌండర్సే అక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చేస్తే ఇంక మనం ఎవరు చూడు ఇట్లాంటి చీడ పురుగుల్ని ఇలాగే ఏరేయాలి. Thank you founders, జై హింద్.
కాదు నాయనా జీకే, నువ్వు చదువుకునేది టెన్త్ క్లాసు, నువ్వు చేసేది ఏదో మెకానిక్. అది యూట్యూబ్ పెట్టుకున్నాను వచ్చంటుంది లెక్క. అంత మాత్రానికి నువ్వు ఒక ఒకరికి ఎవరైనా పని లేకుంటే, ఉద్యోగం లేకుంటే నేను ఇప్పిస్తా, నేను చేస్తా అనేవానివా? నీకు నీకు రాదు అని తెలిసింటే నువ్వు ఒకనివే ఉండు, మనసులో పెట్టుకో అది Onpassive రాదని. మా మాకందరికి ఎందుకు ఎందుకు ప్రచారం చేస్తావు అందరు బయట చెప్పు? మీ ఫౌండర్స్ కంటే అందరూ చూస్తారు కదా, మీ ఫౌండర్సే కాదు, నీకు జేజేలకు పలికే వాళ్ళే కాదు. సెల్లు తిప్పుతా తిప్పుతా అటు కనపడుతుంది ఏమో తట్టుకో చూస్తామని చూస్తారు, చూస్తానే అట్నే గుండెలు బయట పెట్టేట్టు పెడతావు. ఏ మాట ఏ పొద్దున్న చూడుపో ఆ మాటే. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మిగతా వాళ్ళు?
పోయే పానాలు నిలబెడుతున్నారు. ఆత్మహత్య చేసుకునే వాళ్ళను, బాగలేని వాళ్ళను, ఏదో వాళ్ళ పరిస్థితులు బాగాలేక అప్పులు చేసుకునే వాళ్ళను, ఒళ్ళు బాగాలేకున్న వాళ్ళను, వీళ్ళందరినీ వస్తుంది ధైర్యంగా ఉండండి, అటుండండి ఇటుండండి, అదో వస్తుంది ఇదో సార్ చెప్పినట్టు, ఆ సార్ చెప్పినట్టు, క్రిస్టియన్ సార్ చెప్పినట్టు అయ్యే కాలేదే. వాళ్ళు వీళ్ళైనా అంతో ఇంతో చెప్తారు, అన్నీ బుకాయిస్తారా? పోనీ ఇన్నాళ్ళు బుకాయిస్తున్నారు అనుకున్నాం, ఇప్పుడు ఇప్పుడు లాస్ట్కి వచ్చిందే, ఇప్పుడు వచ్చినా కూడా అట్నే చెప్తానవే నువ్వు. వారానికి ఏదో వెబ్సైట్ వస్తుంది, అది వైటీపీ సార్ అందరు వైటీపీ సార్ కన్నా ఆర్కే కన్నా జీవీ రావు కన్నా పెద్దనివా నువ్వు? నాన్న అట్ట చూసుకొని పో నాన్న, నువ్వు ఎంత తెలివివంతుడివైనా కావచ్చులే, అంత ఇదిగా చేయకూడదు నాన్న, అంత ఇదిగా నా మాట్లాడేది. అందరినీ ఫూల్స్ చేసేస్తున్నావే ఒక ఒక ఏటుకు. ఇది పద్ధతి కాదు, ఇది మంచిది కాదు నీకు. నా మా నాకే చెప్పు, నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని కథలు ఉన్నాయి. ఆయన ప్రభాకర్ రెడ్డి సారు గత పోయిన సంవత్సరం నుంచి ఎంత మంచిగా ఎంత చెప్తున్నాడు, ఎంత ధైర్యం చెప్తున్నాడు, అమ్మా అయిపోయాలేమ్మా, ఇదమ్మా అది అయిపోయి ఇది అయిపోయి, ఇది వస్తుంది అది వస్తుంది, మరి రుణాలులే అదిలే ఇదిలే అని అది చెప్తా అంటారు. అట్లా చెప్పితే ఏమవుతుంది? ఉండేది ఉన్నట్టు చెప్పాలా అంటే ఉండేది ఉన్నట్టు చెప్తే పై చచ్చాడు గుండెలు పగిలి. ఇప్పుడు రోగి ఉన్నాడు, రోగి రోగిని చున్ను పోతావు, ఏం చేస్తావు? పర్వాలేదులే, బాగుంటావులే, ఏం కాదులే, పోతుంది అది అయిపోతుంది ఇది అయిపోతుంది అంట అంటావా? లేకుంటే ఇంకా జాస్తి అవుతుంది అది ఇది అది అవుతుంది నువ్వు ఇంతేలే అంతేలే అంటావా? చెప్పు. అట్లా చూసుకొని పోవాలన్నా, అట్లా చూసుకొని నడుచుకోవాలా, తప్పు ఇది. ఎప్పుడు చెప్పవాకట్లా. నేను ఏదైనా పెద్దదానిగా తప్పు చెప్పింటే నన్ను చెప్పు నాకు.